Pawan injury అయిన కాడి నుంచి ప్రతి వీడియో కింద మన తెలుగు టైటన్స్ ఫ్యాన్స్ అందరూ పవన్ షెరావత్ తిరిగి ఎప్పుడు మ్యాచ్ ఆడతాడో అని మన సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతూనే ఉన్నారు. అయితే దానికి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ న్యూస్ మన తెలుగు టైటన్స్ ఫ్యాన్స్కి ఇంకా పీకేఎల్ ఫ్యాన్స్కి పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి. అదేంటంటే పవన్ షెరావత్ ఈరోజు మ్యాచ్ ఆడుతున్నాడు, అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ అయిపోయింది. పవన్ షెరావత్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశాడు. ఇంకా అలాగే మన తెలుగు టైటన్స్ కూడా ఇప్పుడే పోస్ట్ చేయడం జరిగింది. పవన్ షెరావత్ ఈరోజు మ్యాచ్కి వచ్చేస్తున్నాడు. ఈ న్యూస్ విన్నాక నేనైతే చాలా హ్యాపీ. నేను కూడా మీకులాగానే పవన్ షెరావత్ ఎంట్రీ కోసమే చూస్తున్నా. ఎందుకంటే ప్రజెంట్ తెలుగు టైటన్స్ సిచ్యువేషన్ బాగలేదు కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో పవన్ రీఎంట్రీ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. తను ఆడినా ఆడకపోయినా కూడా తను టీంలో ఉంటే మిగతా యంగ్స్టర్లకి మోటివేషన్గా ఉంటాడు. ఇంకా అలాగే మిగతా ప్లేయర్స్కి చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది. అందుకే పవన్ షెరావత్ని తెలుగు టైటన్స్ బిగ్ అమౌంట్ పెట్టుకున్నారు. ఈ రోజు తెలుగు టైటన్స్కి పవన్ షెరావత్ దబాంగ్ ఢిల్లీతో మ్యాచ్కి తెలుగు టైటన్స్ తరపున మెయిన్ రైడర్గా ఆడబోతున్నాడు. మరి ఈ రోజు జరగబోయే మ్యాచ్కి Telugu Titans possible starting seven ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చూసుకుంటే main raider Pawan Sehrawat, second raider Vijay Malik, third raider Ashish Narwal. ఇంకా నలుగురు defenders left corner Ankit Jaglan, right corner Krishnan Dul, right cover Sagar Rawal, left cover Ajit V. ఈ కాంబినేషన్తో తెలుగు టైటన్స్ పవన్ ఇంజురీ కాకముందు వరుసగా నాలుగు మ్యాచెస్ గెలిచారు. ఆ నాలుగు మ్యాచెస్ మాత్రం తెలుగు టైటన్స్కి గుర్తుండిపోతాయి. పెద్ద పెద్ద టీంలను కూడా తెలుగు టైటన్స్ ఓడించడం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా మన తెలుగు టైటన్స్ ఇదే కాంబినేషన్తో వస్తే ఈ రోజు మ్యాచ్లో గెలవడం అంత కష్టమేం కాదు. ఇంకా తెలుగు టైటన్స్కి నాలుగు మ్యాచెస్ ఉన్నాయి. ఈ నాలుగు మ్యాచెస్ కూడా పవన్ షెరావత్ ఆడతాడు. మరి ఈ నాలుగు మ్యాచెస్లో తెలుగు టైటన్స్ మూడు మ్యాచెస్ గెలవాలి, అప్పుడే తెలుగు టైటన్స్ ప్లేఆఫ్స్కి వెళ్తారు. ఇలాంటి సిచ్యువేషన్లో పవన్ షెరావత్ రావడం అనేది తెలుగు టైటన్స్కి పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thanks for the watch. Have a nice day.